ప్రతి ఒక్కరూ శ్రీనన్న కోసం వేచి చూడాలి. పాలమూరు అభివృద్ధి ప్రదాత శ్రీనన్న.
జయ జయ హో కేసీఆర్. పథకము పంట పెట్టుబడికి పంపే సర్కారే పైకము.
జై శ్రీరన్న, జై శ్రీరన్న. పాలమూరు పులిబిడ్డ కిషోర్ అన్న నాయకత్వం, పాలమూరు పులిబిడ్డ కిషోర్ అన్న నాయకత్వం. జై శ్రీరన్న, జై శ్రీరన్న. వారి నాయకత్వం. జై కిషోర్ అన్న, జై కిషోర్ అన్న, జై శ్రీరన్న, జై శ్రీరన్న, జై టిఆర్ఎస్.
ఎదురులేని నేతని వెలుగెత్తి చాటరా, ఎదురులేని నేతని వెలుగెత్తి చాటరా. అదిగదిగో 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 వస్తూ చూడరా. వలస బతుకులేని పాలమూరు చూడే. అన్నదాతలందరికీ రైతు బంధు చెక్కులు, కులమతాలకతీతంగా అర్హులకు.
అన్న ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా
టైగర్ కిషోర్ అన్న నాయకత్వం. జై కిషోర్ అన్న, జై కిషోర్ అన్న, జై శ్రీరన్న, జై శ్రీరన్న. జిందాబాద్, జిందాబాద్.
కూడా ఇవాళ టిఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నారు. దాదాపుగా రెండు వేల మంది కిషోరన్న యువ యువసేన నాయకులు మొత్తం ఇవాళ టిఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నారు. ర్యాలీ ఎక్కడికి డిస్పర్స్ కాకుండా అక్కడ వెనకాల వెహికల్స్ మొత్తము ఈ ర్యాలీని ఫాలో.
జనం కోసమై చెంగు సైరనై కదలి వచ్చిన నాయకుడు తెలంగాణకి ఎగిసినవు అమరుల ఆశయాల సాధనలో
దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీ వి శ్రీనివాస్ గౌడ్ గారి సమక్షంలో యువ నాయకుడు కిషోర్ కుమార్ గారి కిషోర్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పార్టీలో చేరడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు యువ నాయకుడు శ్రీ కిషోర్ ముదిరాజ్ గారు మన పార్టీ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ గారిని శ్రీనన్న నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. దయచేసి అక్కలందరూ కూడా ఆయా స్థానాల్లో కూర్చున్నాం. దయచేసి కిషోర్ అన్న యువసేన సభ్యులందరూ కూడా మన వచ్చినటువంటి వెంట వచ్చిన ప్రతి కార్యకర్తలు కూడా కుర్చీల్లో కూర్చోబెట్టే విధంగా చూసుకోవాల్సిన కోరుతా ఉన్నాం. ఆరు గుర్తుకే శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. యువ నాయకుడు.
కలని సాకారంగా కదలి వచ్చిన కిషోర్ గారికి, కిషోర్ గారి మిత్రులకు, కిషోర్ గారి మిత్ర బృందానికి అందరినీ నిండు మనసుతో ఆశీర్వదించడానికి కలిసి వచ్చిన మా అక్క చెల్లెలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. కేవలం ఒక్క వారం రోజుల్లో ఎన్నికల సంగ్రామం జరగబోతుంది. ఈ ఎన్నికల్లో అభివృద్ధికి, అసూయకు, ధర్మానికి, అధర్మానికి, న్యాయానికి, అన్యాయానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. మహబూబ్నగర్ వెనుకబడ్డతనాన్ని రూపుమాపడానికి కంకణ బద్దులై ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగాన్ని వదులుకొని పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆర్పిషలు పాటుపడ్డ మన ప్రియతమ నాయకుడు అరవై సంవత్సరాల స్వతంత్ర భారతంలో జరిగిన అభివృద్ధిని కేవలం నాలుగు సంవత్సరాల మూడేళ్ల కాలంలో చేపట్టడం జరిగింది. మీకందరికీ తెలుసు, ఈ ఎన్నికల్లో చాలా మంది మన ముందుకు వస్తున్నారు. రకరకాల వ్యక్తులు, రకరకాల శక్తులు, కులాల
కానీ ఎప్పుడు ఇంత మా ఏజ్లో ఒక చిన్న వర్క్ కావాలంటేనే మనం మరీ మరి ప్రతి ఒక్కరు ఒక చిన్న ట్రాన్స్ఫార్మర్ ఓపెన్ చేయాలంటే ఒక ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి మేము వర్క్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు అలా లేదు. కనీసం మా వార్డ్ నెంబర్ ఫైవ్ ప్రేమాలనే సీనియర్ ఎమ్మెల్యే అయినాక కనీసం నీళ్లు ఎప్పుడైతే మా తెలియకుండే పదిహేను రోజులు ఒకసారి వస్తే అన్న ఈ ఈ కౌన్సిలర్ అయినా నాకు ఈ శాత కాదు, నాకు నేను ఎప్పుడో ఒకసారి రాసుకొని పెట్టిపోతా, నాకు నీళ్ళు వచ్చినా కానీ కాదన్నానంటే హైదరాబాద్ పోయినాం. అక్కడ చెప్పిన నేను సరే వాళ్ళు పెద్దలను పట్టుకొని వచ్చిండ్రు, ఇరవై నాలుగు గంటలు తిరిగినాం, ఏమో చేసినాం. ఇంకా ప్రేమ ఈ ప్రేమ కాదు మహబూబ్నగర్లో ఇట్లా కనీసం ఒక రోజు తప్పితే ఒక రోజు నీళ్ళు ఇంకా వస్తాయి, ఇప్పుడు ఇంకా వస్తాయి. ఇంకా మనం అత్యధిక మెజారిటీతో చేపిస్తే రాబోయే దినాల్లో సీనన్న గారు పదిహేను ఏళ్ళుగా ఇట్లా మనమే ఉంటాం కంపల్సరీ. ప్రతి ఒక్కరూ ఓటేసేటప్పుడు మాత్రము కులము తలము అని మాత్రం వద్దు. నేను ముదిరాజునే, కానీ ఇరవై ఐదేళ్ల నుంచి ముదిరాజులు లేని ముదిరాజులు ఇప్పుడే ప్రేమ అంటే పట్టుకోవచ్చు మా ముదిరాజులు. మరి ఎందుకు పట్టుకొచ్చిందో మాకైతే అర్థం కాదు. మీరు కులము తలమని ఏం చూడకండి. ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరిని కారు గుర్తుకేసి అతి అతి మెజారిటీతోని కులాన్ని చేసి మనం ప్రతి ఒక్కరిని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
జేబీఎంసీ కళాశాల స్థాపించి ఎంతో మంది వేల మంది విద్యార్థి
ప్రత్యేకంగా అభినందనలు. నిన్న శ్రీనివాస్ గౌడ్ గారి ఆశీర్వాదంతో కేసీఆర్ సమక్షంలో వేదిక పైన చేరి ఈ రోజు ఉదయం నుంచి మహబూబ్ నగర్ పట్టణంలో బైక్ ర్యాలీని నిర్వహించి ఇక్కడికి వచ్చి శ్రీనివాస్ గౌడ్ గారికి, రాధా గారికి, అమర్ గారికి, సోదరులు కృష్ణమోహన్ గారి గారికి ఇప్పుడే మీ అందరి ఆశీర్వాదంతో పెద్ద ఎత్తున టిఆర్ఎస్ పార్టీలోకి చేరి తన యొక్క అభిమానాన్ని, తన యొక్క శక్తిని మనందరి ముందర ప్రదర్శన కూడా ఇంత నిష్ఠతో ఎప్పుడు కూర్చోలేదు. ఇంతమంది మహిళా మనులను, మాతృమూర్తులను, అక్క చెల్లెళ్లను ఆ కిషోర్ సమకూర్చిందంటే ఆయన పట్ల మీకు ఎంత అభిమానం ఉందో, ఆయన పట్ల మీకు ఎంత భక్తి భావం ఉందో అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇంత ధైర్య సాహసాలతో ఇంత మంచి మనసు, దానికి కారణం ఏంటంటే మన శాసనసభ్యులు శ్రీనివాస్ గౌడ్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధికి ఆకర్షితులై వారు వస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు మంత్రులుగా ఉన్నాం, ఎన్ని టర్ములు ఎమ్మెల్యే చేసినాం, ఎన్ని పదవులు వెలుగబోసినాం అనేది కాదు, ప్రతిరూపంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా నక్లెస్ రోడ్ కు సమానంగా ఇంకొక కొత్త నక్లెస్ రోడ్ నిర్మిస్తున్నారు. వీటన్నిటికంటే ముఖ్యం చిన్న పిల్లలు ఆడుకోవడానికి మహబూబ్ నగర్ పట్టణంలో ఎలాంటి వసతి లేకపోతే మయూరి నర్సరీ దగ్గర ఎంతో బ్రహ్మాండంగా పార్కు డెవలప్ చేస్తే రాత్రి
ఒకటే చెప్తున్నారు, ఎవరికి వేస్తామమ్మా నువ్వు ఓటు అంటే మేము సిననకే వేస్తామని అంటున్నారు. అంటే నిజంగా కూడా మహిళలు చాలా మంది అంటున్నా, ఎందుకు వేస్తామమ్మా అంటే మాకు నీళ్ళ కష్టాలు తీసిందమ్మా, మాకు పో ఎక్కడ పోవాలంటే ఎక్కడ పోయే అవకాశం లేకుండే మా మంచి పార్టీ వచ్చిందనేది మహిళ ప్రతి మహిళ మనసులోకి వస్తున్న మాట. మరి చాలా మంది వస్తారు ఎలక్షన్ టైం కదా, అందరు కొత్త పిల్లగాళ్ళ వేషం వేసుకొని వస్తున్నారు, రకరకాల మాటలు చెప్తున్నారు. మనమైతే ఆడవాళ్ళు మాత్రం అట్లాంటి మాటలకు మోసపోవద్దు. ఈ ఒక నాలుగేళ్ల క్రితం ఎట్లుందో ఒకసారి పరిస్థితి తెలుసుకోండి. నీళ్లు లేక కనీసం ఇంటి ముందర ట్యాంకర్ లేక మనం ఎంత కష్టపడ్డామో మీరందరూ కూడా మర్చిపోవద్దు. మా కౌన్సిల్లో నిజంగా కూడా మాకు మంచి ఎమ్మెల్యే ఉన్నందుకు మా కౌన్సిల్ తరఫున ఈ సంవత్సరం నీళ్లు లేకుండా చేయించిండు. లైట్ల కోసం ఎంత కొట్లాడుతున్నామో మన ఆడవాళ్ళకైతే ముఖ్యంగా తెలుసు. లైట్లు లేక కౌన్సిల్ చుట్టూ తిరిగి కౌన్సిల్ తిరిగి ఎంత ఇబ్బంది పడేవాళ్ళమో, కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కులాల పేరు చెప్పుకొని మతాల పేరు చెప్పుకొని వచ్చే వాళ్ళంతా కూడా చీపురు కట్టలు తిరిగేయండి. అలా మేము ఒకటే చెప్పండి, ఎవరైనా పని చేస్తారో వాళ్ళకే ఓటేస్తాం. ఇవాళ కనిపిస్తాం నాయన, మళ్ళీ నాలుగు దాకా వస్తావు. అట్లాంటి లీడర్ మనకు వద్దు. మనకి ఎవరు కావాలి? పని చేసేవాళ్ళు కావాలి, అవునా కదా? పని చేస్తున్నా లేదా? చాలా మంది వస్తారు, వాళ్ళ మాటలు ఎవరు కూడా నమ్మకండి. దయచేసి అభివృద్ధి అనేది లేదంతా ముందుకు వ్యక్తికి ఈ రోజు మనం పట్టం కట్టాల్సిన అవసరం ఉంది. అట్లాగే మా కిషోర్ భవిష్యత్తు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని కోరుకుంటాను. ఇంకో విషయం, మా కెఎస్ రవికుమార్ గారు, మా సీనియర్ లీడర్ గారు రావడం నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు వెయ్యి ఏళ్ళ బలం వచ్చినట్టు అనిపిస్తుంది. అట్లా ఎందుకంటే మంచి వ్యక్తుల సమూహం అంతా ఒక దగ్గర ఉంటే చాలా బాగుంటది. దయచేసి చెప్ప మాటలకు వినకండి. దయచేసి ఏడో తారీఖు రోజు ప్రతి ఒక్క ఆడపిల్ల అందరూ మీరు ఓట్లు వేయండి. మన చుట్టాలు, పక్కాలు, స్నేహితులు ఎవరున్నా కూడా తోటలో వేపియండి. మీకు ఏం కావాలో నాలుగేళ్ళు కష్టపడి మీకు ఐదేళ్ళు మీకు కష్టపడి పనిచేస్తారమ్మా. ఇట్లాంటి అవకాశం కోల్పోతే మళ్ళీ మనకు ప్లేస్ ఎవరు రారు, బాగుపడతారు. నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు.
కరెక్ట్ వస్తలేదు. వస్తుందా? మనం ఆకాశంలో చూస్తుంటే కొంగలన్నీ ఇట్లా పోతుంటాయి, పోతుంటాయా? పిట్టలు, చిన్న చిన్న పిట్టలన్నీ ఇట్లా పోతుంటాయి, కాకులు పోతుంటాయి. టీవీ పెట్టుకుంటే అడవి జింకలన్నీ పోతుంటాయి, కానీ పులులు, జింకలు, మేకలు కలిసిపోతాయి, కొంగలు, కాకులు, పిట్టలు కలిసిపోతాయి.
జాయిన్ అయిన వాళ్ళు ఎవరు తెలియదు నాకు, అందరూ రావాలి. ఇక్కడ ఆడవాళ్ళు కూడా జాయిన్ అవుతారంట, వాళ్ళ కూడా కండువా కప్పాలి. పద్మక ప్రేమనగర్ మహిళా సభ్యురాలు ప్రేమనగర్ల పద్మక అంటే నా తరఫున సుగుణ గారు, సుగుణ ప్రేమనగర్.
ఈ అక్క ఏం చెప్తుంది?
కళ్యాణ లక్ష్మి వచ్చింది.
ఏ మైక్ తీసుకో.
కళ్యాణ లక్ష్మి వచ్చింది. నాకు నాలుగు కేసీఆర్ వల్ల
ఆమెకు నాలుగు వచ్చినాయి, నాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, నాకు పెన్షన్ వచ్చిందంట. కేసీఆర్ కిట్టు పదమూడు వేలు. ఏ మైక్ పెద్ద మైకు.
సుగుణ గారు, రాయమత్ బేగం, రమణమ్మ, రామ్, ఈశ్వరమ్మ, ఉమాబేగం, మాసమ్మ, హేమదా బేగం, ధవలక్ష్మి, లక్ష్మి గారు, సత్య, సునీత గారు, శ్రీకాంత్, మల్లేష్, భరత్, అరుణ్.